అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్. బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర మహిళా విభాగ అధికార ప్రతినిధిగా ఎన్నిక చేసినటువంటి బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ అంగడాల పూర్ణచంద్రరావు గారికి, అట్లానే మరి కన్వీనర్ అయినటువంటి బీసీ రమణ గారికి, ఇతర పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బీసీ సమన్వయ కమిటీ మహిళా విభాగం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, బీసీ మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా వెనుకబడి ఉన్నారు. అలాంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చైతన్యపరిచేదానికి మరి గ్రామాల నుండి, మండలాల నుండి, జిల్లాల నుండి, రాష్ట్ర వ్యాప్తం కూడా ఈ బీసీ సమన్వయ కమిటీ మహిళా విభాగం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జనగణన చేయాలి, అందులో కుల గణన అనేది కంపల్సరీ చేయాలి. జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని కులాలకు చట్టసభలో వాటా కల్పించాలి. జనాభా దామాషా ప్రకారం మహిళలు 50% ఉన్నారు. అలానే 50% రిజర్వేషన్ అనేది కల్పించాలి. దాంట్లో భాగంగా బీసీ మహిళా రిజర్వేషన్ అనేది కూడా కల్పించేది అని చెప్పేసి మేము కోరుకుంటూ, మరి ఏదైతే బీసీ మహిళలకు అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని మేము చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరం కూడా మహిళలమి మహిళా విభాగం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తం కూడా ఎవరైతే ఉన్నారో రాష్ట్ర విభాగంలో, మహిళా విభాగంలో ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తూ మహిళలను చైతన్యపరుస్తూ మహిళా కమిటీ ఏదైతే ఉందో ఈ రోజున బీసీ సమన్వయ కమిటీ మహిళా కమిటీ ఏదైతే ఉందో మేమందరం కూడా పనిచేస్తాము. మేము ఏవైతే ఈ డిమాండ్స్ అడుగుతున్నామో ఆ డిమాండ్స్ని మరి చేర్చుకునేదాకా ప్రతి ఒక్కరం కూడా ఉద్యమం చేస్తామనేది తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్.